అనంతపురం జిల్లా రాప్తాడులో నిన్న సిద్ధం సభలో ఏబీఎన్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై జరిగిన దాడిని ఆళ్లగడ్డ ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులు తీవ్రంగా ఖండించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తాలూకా అధ్యక్షుడు కరణం శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నిజాముద్దీన్ ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్ రాజీవ్ రెడ్డికి జర్నలిస్టులు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని జర్నలిస్టులంతా పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మేము తహసీల్దార్కి జర్నలిస్ట్ యూనియన్ తరఫున వినతిపత్రం ఇచ్చాం. నిన్న రాప్తాడు సభలో వైసీపీ నాయకులు వీడియో కవరేజ్కి వెళ్ళిన ఏబిఎన్ ఛానల్ విలేకరిపై అమానుషంగా దాడులు నిర్వహించారు. ఈ దాడులు నిర్వహించడం హేయమైన చర్యని మేము ఖండిస్తున్నాం. ఇది పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే వారిని శిక్షించాలని, జర్నలిస్టులకు ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని మేము కోరుతున్నాము. ఎటువంటి వారినైనా కానీ ఉపేక్షించేది లేదు. జర్నలిస్టులపై వార్తలు రాయడం వల్ల జర్నలిస్టులపై దాడులు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మేము ఈ చర్యను ఖండిస్తున్నాం.
నిన్న అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో గౌరవనీయులు సీఎం జగన్ గారు నిర్వహించిన సిద్ధం సభలో అక్కడి అతని యొక్క సమావేశాన్ని కవర్ చేసేందుకు వెళ్ళిన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై అల్లరి మూకలు దాడి చేయడం చాలా హేయమైన చర్య. దీన్ని ఆళ్లగడ్డ తాలూకా జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగితే జరగకుండా చూడాలనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయి, అయినా కూడా ఇలాంటి సంఘటనలు చర్యలు తీసుకోవాలని గతంలో కూడా అధికారులకు విన్నవించాం. అయినప్పటికీ ఈ దాడులు అనేటివి జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఒక పత్రికలో పనిచేసే విలేకరుల పట్ల ఈ యొక్క రాజకీయ పార్టీలకు ఎందుకు మరి ఈ యొక్క దాడులు ఎందుకు చేయాలనిపిస్తుందో అర్థం కావటం లేదు. కాకపోతే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా ఉన్న జర్నలిస్టుల పట్ల అమానుషంగా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు. రాజకీయ పార్టీలు అనేటి వారి యొక్క పంతాను మార్చుకోవాలి. తాము ఎంతసేపు ఉన్నా ఒక సూచన మాత్రమే ఒక పేపర్లో రాసినా దాన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలకు కానీ అధికారులకు కానీ ఉంది. కానీ అలాంటివి ఏం పట్టించుకోకుండా కేవలము విలేకరులనే బాధ్యులుగా చేసి దాడి చేయడం అనేది ఎటువంటి క్షమించరాని విషయంగా జర్నలిస్టులు, ఆళ్లగడ్డ తాలూకా జర్నలిస్టులు అందరూ ఖండిస్తున్నాము. కాబట్టి అధికారులు ఇప్పటికైనా రాజకీయ పార్టీలు కానీ అధికారులు కానీ ఇలాంటి విషయాలు మళ్ళీ విలేకరులపై దాడులు అనేవి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని విజ్ఞప్తి చేస్తున్నాం.